Hello friends, welcome back to my channel. So happy పిల్ల దసరా అండి. అంటే దసరాతో వచ్చేది పిల్ల దసరా కదా. సో ఈరోజు నాన్ వెజ్ అందరి ఇంట్లో చేసుకుంటారు ఇటు సైడ్. సో మేము కూడా మటన్ తెచ్చుకున్నాము. సో మాకు మటన్, మా పెద్దమ్మ వాళ్ళకి వంకాయ ఆలుగడ్డ కూర ఇంకా సాంబారు. సో ఈరోజు మా స్పెషల్ ఇంట్లో అదే అనమాట. సో మీరు కూడా ఏం స్పెషల్ చేసుకున్నారు కామెంట్లో మెన్షన్ చేయండి. సో ఈరోజు వీడియోలో చూపించేది ఏంటంటే మా మదర్ మటన్ రెసిపీ అనమాట. సో మీరు కూడా చూసి ఎలా ఉందో కామెంట్లో మెన్షన్ చేయండి.
హలో అండి, ఇవాళ నాన్ వెజ్ వండుకోవాలి కదా, చిన్న దసరా పిల్ల దసరా అంటాం కదా. సో మటన్ తెచ్చుకున్నాము. మటన్కి అన్నీ రెడీ చేస్తున్నా. మా సిస్టర్ వాళ్ళకేమో సాంబార్ చేసుకుందాం దానికి. మా సిస్టర్ వాళ్ళు వెజిటేరియన్. ఇవాళ ఏమో సంత, మాకు పెద్ద కూరగాయలు ఏం లేవు ఇంట్లో. మటన్ అయితే తెచ్చాము చూడండి. మటన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నా. అక్క వాళ్ళకి 2 చెట్టు వంకాయలు ఉన్నాయి, ఒకే ఒక బంగాళదుంప ఉంది, ఇది ఫ్రై చేద్దాము. ఇంకా సాంబార్ అయితే చేస్తున్నాను. సాంబారు, MUTTON CURRY, వంకాయ బంగాళదుంప ఫ్రై. సో అన్ని తరిగి పెట్టేసుకుంటే ఆ స్టవ్ మీద ఒకటి, ఈ స్టవ్ మీద ఒకటి. వంట నాకు పెద్ద ఇబ్బంది అనిపించదండి, ఫాస్ట్గా చేస్తాను నేను. ఒక 10-15 మినిట్స్లో ఈ రెండు అయిపోతాయి. అయిపోగానే సాంబార్ తాలింపు పెట్టేసుకుంటాను. ఇంకా కొంచెం బిర్యానీ అవి హెవీ అనిపిస్తుంది. నిన్న రాత్రి బిర్యానీ తిన్నాము, ఓపిక లేక. నిన్న ఇంట్లో మనకి పండగ అంటే విపరీతమైన పని అయిపోద్దండి. ఇంటి చుట్టూ కడుక్కోవడము, మనం అన్నీ చేసుకోవడము, దేవుళ్ళని కడుక్కోవడము బాగా లేట్ అయిపోద్ది కదా. ఇంకా రాత్రి అసలు ఓపిక లేదు. అందులో పొద్దున గారెలు అవి ఇవి తిన్నాము, కొంచెం హెవీగా అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం ఏం వంటే చేసుకోలేదు మేము, లేట్గా తిన్నాము 4 o'clockకి. అందుకని ఇంకా రాత్రి కొంచెం బిర్యానీ తెప్పించుకొని తిన్నాం అనమాట. ఇప్పుడు ఇవి చేస్తున్నాను. మీకు అన్ని కోయడం అంతా బోర్ కొట్టేస్తుందని నేను అవన్నీ చూపించట్లేదు. ఇంక ఇవి రెండు అవ్వంగానే మీకు చూపిస్తాను. ఒక సైడ్ ఫ్రై పెట్టేశానండి, ఒక సైడ్ ఏమో మటన్ కుక్కర్లో వేసేస్తాం కదా, ఒక సైడ్ మటను వేసేస్తున్నాను. రెండు ఫటాఫట్ అయిపోతాయి 2 నిమిషాల్లో. చెట్టు కరివేపాకండి, చక్కగా ఫ్రెష్గా. ఏదో అట్లా ఇద్దరికి సరిపోయేంత అయితే సాయంత్రం సంత కూరగాయలు తెచ్చేసుకోవచ్చు.
ఇటు సైడ్ కూడా కాగిపోయింది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. పచ్చిమిరపకాయలు కారం ఉన్నాయండి, 2 వేసాను. చిటికెడు కారం వేసుకుందాం, నాకు తెలిసి అవసరం లేదు కానీ కొంచెం కలర్ కోసం 2 కొద్దిగా కారం వేసుకుందాం. అందులో మేము ఇది ఇంట్లో చేసుకుంది కదా, భలే కారం ఉంటుంది అనమాట కారం పౌడర్. ఇట్లా కొంచెం కొంచెం చేసుకుంటే భలే టేస్ట్ ఉంటుందండి. ఒక వంకాయ, 2 బంగాళదుంపలు ఒక ఉన్నప్పుడు భలే టేస్ట్ కుదురుతుంది. వంకాయలు నేను మీకు చెప్పాను కదా, 2 నిమిషాల్లో మగ్గిపోతాయండి. అన్నీ కోసి కడిగి పెట్టేసుకున్నాను కాబట్టి ఫాస్ట్గా అయిపోద్దండి.
చూడండి, ఇద్దరు మనుషులు సరిపోయేంత హ్యాపీగా సరిపోద్ది. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసామంటే 2 నిమిషాల్లో మగ్గిపోతుంది మనకి. ఈలోపు ఇటు మటన్కి అన్నీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో పెద్ద ఈలోపు ఒక టమాటా కోసేసుకుందాం. చూడండి,
మళ్ళీ చెప్పు.
దసరా మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో. మేమైతే చాలా సింపుల్గా ఈసారి యాక్చువల్గా ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాం, కానీ కొంచెం ఓపిక లేదు. ఈ కుక్క పిల్లలు రెండు బయట ఉండిపోయాయి. ట్రెక్సీని అంటే మేము తీసుకెళ్ళిపోవచ్చు, ఆ రెండింటిని వదిలి వెళ్ళాలంటే కొంచెం పాపం కదా అని. పక్కన వాచ్మెన్ వాళ్ళకి ఏమన్నా ఫుడ్ ఇచ్చి వెళ్దామంటే వాళ్ళు పెడతారో లేదా అని ఒక టెన్షన్. మళ్ళీ నేను ఆల్రెడీ అందులో మ్యారినేట్ చేసుకున్నానండి. దాంట్లో సాల్ట్ వేసుకున్నా కొద్దిగా, కొంచెం ఈ ఉల్లిపాయలకు సరిపడా కొద్దిగా సాల్ట్ వేస్తున్నా. ఆల్రెడీ అందులో వేసాను. అల్లం వెల్లుల్లి కారం అన్నీ వేస్తానండి, పసుపు అన్నీ కూడా వేసాను. కొంచెం ఇందులో లైట్గా వేసేస్తే ఒక 2 నిమిషాలు మగ్గ పెడదాం దాన్ని. ఈలోపు ఇది అయిపోతుంది. నా ఫ్రెండ్ ఉమా అని ఒక ఆవిడ అడుగుతూనే ఉంది, మటన్ ఎలా చేస్తారు చూపెట్టండి అని. ఇదేం పెద్ద బ్రహ్మ విద్య కాదు, మీకు ఎవరు తెలియంది కాదు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుతారు, అంతే తేడా, ప్రాసెస్ డిఫరెన్స్ అంతే. దాన్ని బట్టి కొద్దిగా టేస్ట్ మనకి డిఫరెంట్గా ఒకరింట్లో ఒకలాగా ఒకరింట్లో ఒకలాగా అనిపిస్తుంది. మన పిల్లలకు వేరే వాళ్ళ ఇంట్లో చేసింది బాగా నచ్చుద్దండి. కొంచెం టమాటా మగ్గేలోపు మనం కొత్తిమీర కట్ చేసుకున్నాం. సంత కదా ఇవాళ బ్లింకిట్లో పెట్టుకున్నాం, ఏం కూరగాయలు లేక. చూడండి వంకాయ మగ్గిపోయింది. దీంట్లో కొంచెం సరిపడినంత ఉప్పు వేసుకుంటున్నాను, కొద్దిగా కొత్తిమీర. చూడండి ఎంత మనకు ఇక్కడ టమాటాలు మగ్గేలోపు ఇక్కడ వంకాయ రెడీ అయిపోతుంది. చూడండి వంకాయలు అన్ని, టమాటా అంతా మగ్గిపోయింది మటన్లోకి.
అన్నీ మ్యారినేట్ చేసుకున్నానండి. పెరుగు అవన్నీ వేసి, పెరుగు, అల్లం వెల్లుల్లిపాయ, ఉప్పు, కారం, పసుపు అందరు చెప్పి చెప్పి విసుగొచ్చేస్తుంటుంది మీకు చూసి చూసి. ఇది మటన్లో పెట్టేసాను అషు ఇంకో గరిటిపు. చూడండి, దీంట్లో కొద్దిగా కొత్తిమీర కాడలు వేసేసుకుందాం. వాటర్ అంతా మగ్గేదాకా ఉంచుదామండి కొద్దిసేపు. చూడండి, ఫ్రై రెడీ అయిపోయిందండి, పూర్తిగా మగ్గిపోయింది. మనకు టమాటాలు మగ్గేలోపు ఇటు వంకాయ కూర అయిపోయింది చూడండి. ఫ్రై అయిపోయిందండి. ఇంక ఇది ఆపేస్తాను. కొత్తిమీర కొంచెం వేసేసుకొని మనం మూత పెట్టేసామనుకో చక్కగా ఆపేసాను. ఈ వాటర్ ఒక్కటి మగ్గిపోతే మనం గరం మసాలా వేసేసుకుందాం. అంతే, ఇవి విజిల్స్ రావడమే. గరం మసాలా వేసేసుకుంటే ఈ వాటర్ మగ్గితే కానీ ఆ మటన్ యాక్చువల్ టేస్ట్ రాదండి. లేకపోతే ఇదంతా ఒక రకమైన నీసు వాసన లాగా వస్తుంది. చికెన్ అయితే మరీ ఘోరంగా వాసన వస్తుంది. ఈ వాటర్ అన్నీ పోవాలి. మనం మ్యారినేట్ చేసిన పెరుగులోది కానివ్వండి, సాల్ట్, మటన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోతే అప్పుడు కరెక్ట్ టేస్ట్ వస్తుంది అనమాట. చూడండి, ఇట్లా ఇట్లా చిక్కదనం వచ్చింది చూడండి. మీకు ఆ కలరే మారిపోతుంది, ఆ టెక్స్చరే మారిపోతుంది అనమాట. ఇంత దగ్గరకు వచ్చే వరకు మనం కొంచెం ఓపిక్గా చూసుకుంటూ ఉండాలి. ఈ లోపు ఇటు సాంబారు తాలింపు పెట్టేశానండి, ఫ్రై అయిపోయింది కదా అనేసి అదిరిపోయింది. దీంట్లో మనం మసాలా పౌడర్ వేసేసుకుందాం.
అంటే నేను దీంట్లో ధనియాలు కూడా వేస్తానండి, ఇంత ఎక్కువ కారం అని అనుకోవద్దు మీరు. గరం మసాలాలో నేను ధనియాల పౌడర్ కూడా కలిపేసి ఉంచుతా, ఇంకా అన్నీ ఒకేసారి మిక్స్ చేసేస్తాను అనమాట. సెపరేట్గా ధనియాల పౌడర్ వేరుగా అట్లా ఏం లేదు. అన్నీ చెక్క లవంగాలు అన్నీ ఇంకా మసాలాలు అన్నీ వేసి అందులోనే ధనియాలు కూడా వేసి అద్దరిపోతుంది వాసన. ఇట్లా ఒక్క 2 నిమిషాలు మసాలా అంతా పట్టినాక ఈ గరిటెలు మొన్న తీసుకున్నాం కదండి సుల్తాన్ బజార్లో 25 రూపీస్. బాగున్నాయండి, స్ట్రాంగ్గా చక్కగా చక్కగా గుంట గరిటె కదా, నిండుగా వస్తుంది. చూడండి ఆయిల్ బయటకు వస్తుంది. ఇట్లా ఆయిల్ బయటకు వస్తే మసాలా అంతా మంచి పట్టేసింది. చూడండి ఆయిల్ బయటకు వచ్చి నీకు మనకు అడుగంటుతున్న ఒక అది వస్తుంది కదా, అప్పుడు కొన్ని వాటర్ వేసుకొని ఆ వాటర్ వేడెక్కినాక కుక్కర్ మూత పెట్టుకుందాం. మనం ఒక్కొక్క కుక్కర్ ఒక్కొక్కలాగండి, కొంతమందికి 4-5 విజిల్స్ రాగానే ఉడికిపోతుంది. మా కుక్కర్కి అయితే 10 విజిల్స్ పెట్టాలి. కొంచెం ఇది ఒక పొంగు వచ్చినాక వాటరు మూత పెడదాం. కుక్కర్ మూత పెట్టే ముందు కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటున్నాను. వేసుకొని మూత పెట్టుకున్నాక మనం మొత్తం ఉడికినాక మళ్ళీ గార్నిష్ చేసుకుందాం. ఈ సాంబార్ ఆపేస్తున్నా, మసిలిపోయింది, ఇల్లంతా సాంబార్ స్మెల్లే వస్తుంది. ఇంకా అదిరిపోద్ది అనమాట. మనకు చపాతీలోకి కానీ బగారా రైస్లోకి కానీ దేంట్లోకైనా, మనకు వైట్ రైస్లోకి కానీ, ఇప్పుడు మన పక్కన సాంబార్ ఉంది కాబట్టి వైట్ రైస్లోకి కూడా ఒక్కసారి ఇది కూడా టేస్ట్ చూసేస్తే కుక్కర్ మూత పెట్టేద్దాం. మేము కొంచెం అంత ఎక్కువ కారం తినము, కాకపోతే మటన్లో కొద్దిగా నేను వేస్తాను.
కొద్దిగా ఒక రవ్వ ఉప్పు పడుతుందేమో, కారం ఇంకా కొంచెం అయినా అశు ఒకసారి నువ్వు కూడా చూస్తావా? నాకైతే బాగానే ఉంది, అంటే నాకు సరిపోయింది కారం. నువ్వు కొంచెం తింటా అంటే ఇంకొక రవ్వ వేస్తా. సో కుక్కర్ మూత పెట్టేస్తానండి. ఇంకా ఎంత టైం పట్టింది చెప్పండి మీరు వంట? ఒక పప్పు, ఒక రసం, ఒక సాంబారు అయిపోయిందండి. కుక్కరు ఒక 10 విజిల్స్ రానిచ్చాను. ముక్క మంచిగా ఉడుకుతుంది అనమాట. ఆకలేసేస్తుంది. రైస్ పెట్టేసుకుంటే చూడండి, క్రీమ్ మిల్క్ మేము అమూల్ వాడతాము రెగ్యులర్గా. క్రీమ్ మిల్క్ అయితేనేమో తోడు పెట్టుకోవడానికి, మామూలు అమూల్ అయితే ఒక 2 రూపాయలు తక్కువ అండి. వేరే వాటితో కంపేర్ చేస్తే అమూల్ 2 రూపీస్ తక్కువ రేటు. ఇంకా కొంచెం రావాలి అశ్వం విజులు. ఇదో చూడండి, ఇంకా దీంట్లో మనం ఏమి చేయక్కర్లేదు, ముక్క కూడా బ్రహ్మాండంగా ఉడికిపోతుంది. చూడండి, కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. వేసేసుకొని అశ్వుకి టేస్ట్ చూపిద్దాం. ఈ మాత్రం ఉంటే మనం అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇంకా కొంచెం దగ్గర చేసుకోవాలంటే మీరు చేసుకోవచ్చు. చూడండి, MUTTON CURRY అయిపోయింది, రెడీ. సాంబార్ రెడీ అయిపోయింది. ఇంకా రైస్ పెట్టాను, రైస్ కుక్కర్ అది కూడా అయిపోతుంది. ఇంకా భోంచేసేస్తామండి.
సో చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి అన్నము ఇప్పుడే ఇప్పుడే వండారు. వేడి వేడి మటన్ చూడ, పీస్ చూసారా? ఈ పీస్ చూడండి ఎంత ఈజీగా ఇట్లా వేరు వేరు అయిపోతుందా. సో ఇది కలుపుకొని తిందాము. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. బాగా వేడిగా ఉంది. ఉల్లిపాయ పెట్టుకొని కొంచెం ఆకలి మీద ఉన్న ఫ్రెండ్స్, అదిరిపోయింది అసలు, చాలా బాగుంది. మీరు కూడా ఒక రెసిపీ మీరు వినుంటే మీరు కూడా ట్రై చేసి చూడండి. సో అంతవరకు ఉంటాను.
చూడండి వాళ్ళ దసరా స్పెషల్స్ మీకు చూపెట్టినవే. ఉల్లిపాయలు, సాంబారు, పెరుగు, మళ్ళీ కొత్త పెరుగు తోడుపెట్టింది, రైస్. మీరు అనుకుంటారు కదా ఎప్పుడు చూసినా ఇక్కడే ఇక్కడే పడి తింటుంటారు. ఇదో బిగ్ బాస్ వాళ్ళు కూడా తింటున్నారండి. 24/7 కంటిన్యూగా వాచ్ చేస్తూనే ఉన్నాము. మా డైనింగ్ టేబుల్ ఇక్కడ ఉందండి. ఇక్కడ ఏంటంటే దేవుడు కదా, దేవుడు ఉన్నాడని చెప్పి కొంచెం నాన్ వెజ్ అంటే అక్కడ తిన్నా తినకపోయినా ఎక్కువ ఇక్కడే ఈ టీపాయ్ జరుపుకొని ఇక్కడే తింటాం ఎక్కువ.